దేవుడు చెప్తున్నాడు, నీకు ఆస్తి కావాలా, ధనము కావాలా, పేరు కావాలా, ఇవన్నీ కావాలంటే ఒక రాక్షసుని పడగొట్టు. ఎలాంటి రాక్షసుడు అంటే ఎవడే పడగొట్టలేని ఒక రాక్షసుణ్ణి నీ ఎదుట పెట్టి ఉన్నాను, రివార్డు అనౌన్స్ చేసి ఉన్నాను. ఆమేన్. పేరు, హల్లెలూయా, ఐశ్వర్యము, అత్యున్నతమైన జీవితము ఎవరు అనౌన్స్ చేసింది? జీవము గల దేవుడు అనౌన్స్ చేసి ఉన్నాడు. ఎవడైనా దగ్గరికి పోతాడా? కనాను దేశానికి వెళ్ళడానికి యోర్దాన్ నది దాటి బతికినోడు లేదు. పోతే తినేస్తారు వాళ్ళు. ఏం చేస్తారు? తినేస్తారు. ఆ దేశాన్ని వీళ్ళ కోసం దేవుడు ఎత్తిపెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎక్కడున్నాడో నీ రాక్షసుడు కనిపెట్టు, పోయి కొట్టు. కొట్టేదట.